హై వ్యూవర్స్, మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ జాతిపిత అని చెప్పేసి కొంతమంది చేత పొగిడించుకున్నా, అసలు ఆయన లేకపోతే తెలంగాణ వచ్చేది కాదని చెప్పేసి మరి కొంతమంది చేత భజన చేయించుకున్నా, నా యొక్క ప్రతి మాటని కట్టుబడి ఉంటా, ఓకేనా? ఇంకొన్ని సందర్భాలలో ఇప్పుడు పార్టీ ఓడిపోయినా సరే తెలియక కాంగ్రెస్ ఓట్లు వేశారు, ప్రజల మనసుల్లో ఉంది వచ్చేసి కేసీఆర్, అసలు కేసీఆర్ లేకపోతే అసలు తెలంగాణ వాయిస్ లేదు, ఇలా రకరకాలుగా వినిపిస్తూ ఉన్నా. ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక జనాలకు అందరికీ అర్థమైపోతా ఉంది అసలు రియాలిటీ ఏంటి అని. ఆనాడు కొట్లాడింది కేసీఆర్ ఒక్కడ కాదు, యావత్తు తెలంగాణ ప్రజానికం. ఆనాడు కేసీఆర్ అనే ఒక వ్యక్తిని శక్తిగా మార్చింది ప్రొఫెసర్ జయశంకర్. ఆయనే లేకపోతే కేసీఆర్ అనే వ్యక్తే లేడు. తొలిదశ తెలంగాణ ఉద్యమం నుంచి ఇదిగో నేడు తెలంగాణ వచ్చేంత వరకు కూడా అడుగడుగునా కూడా ఎన్నో అవమానాలు ఎదురైనా, అడుగడుగున ఎన్నో అవరాధాలు ఎదురైనా వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ఈ తెలంగాణ సాధించాలి అనే సంకల్పాన్ని సజీవంగా ఉంచిన వాడు ఒకే ఒక్కడు మన ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆ తర్వాత తెలంగాణకి సంబంధించి తెలంగాణకి ఒక రకమైనటువంటి రూపం ఉంది, దానికంటూ కొన్ని ఆశలు ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాలు ఇప్పటికీ అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. దొరలు, అదేవిధంగా అగ్రకులాల వాళ్ళు పేద బడుగు బలహీన వర్గాలను ఇప్పటికీ వేధించుకు తింటున్నారు. ప్రత్యేక రాష్ట్రం వస్తే వీళ్ళందరికీ న్యాయం జరిగిద్దని చెప్పేసి వెలుగెత్తి ప్రజాపాటని ప్రజల యొక్క తోటాలుగా మార్చి ఢిల్లీలో ఉన్నటువంటి తగిలేలా చేసి తెలంగాణ వచ్చేలా చేసిన వాడు మన ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారు. ఈ గద్దర్ గారి విషయంలో కానీ, ఈ జయశంకర్ సార్ విషయంలో కానీ, ఇద్దరి విషయంలో కూడా వారిని గుర్తించాల్సిన గుర్తించకపోగా కేసీఆర్ గారు అండ్ ఆ బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా అనుభవించాల్సిన మొత్తం అనుభవించేశారు. ప్రొఫెసర్ జయశంకర్ గారికి సంబంధించి దక్కాల్సిన గౌరవం దక్కిందా లేదా మీరు ఆలోచించండి, ఎప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అదేవిధంగా గద్దర్ గారు బ్రతికున్నప్పుడు ఆయన కేసీఆర్ గారి అపాయింట్మెంట్ కోసం అదే ప్రజాభవన్ దగ్గర, ఇప్పుడు ప్రజాభవన, ఇంతకుముందు ప్రగతి భవన్ అనుకుంటా, ఇప్పుడు ప్రజాభవన్, ఇంతకుముందు ప్రగతి భవన్, ఆ గేటు దగ్గర ఆయన కూర్చున్న సందర్భం దృశ్యాలు కూడా మనం చూసినాం. ఆయన మరణించిన అవన్నీ బయటకు వచ్చాం. ఆయన అంత దారుణంగా అవమానించారు ఆనాడు ఉన్నటువంటి పాలకులు కేసీఆర్. ఆయన మరణించిన తర్వాత కూడా ప్రజల నుంచి బాగా ప్రెజర్ రావటం, అండ్ మొన్న మరణించింది ఆగస్టు 2023. సో రేపు నవంబర్లో ఎన్నికలు ఉన్నాయి, హార్డ్లీ ఒక 3 మంత్సే. కాబట్టి ప్రజలు ఏది కోరుకుంటే అదే చేయాలి, కాదు కూడదంటే మనకే సమస్య అని చెప్పేసి గద్దర్ గారి విషయంలో ప్రభుత్వ లాంఛనాలు అంత్యక్రియలు కూడా జరిపించున్నారు. కానీ ఆయన బ్రతికున్నప్పుడు ఆయన పడ్డటువంటి అవమానాలు కానీ, ఆయనకు ఎదురైనటువంటి ఈ పాలకుల నుంచి సమస్యలు కానీ ఇవన్నీ కూడా జనాలు గుర్తున్నాయి కదా. దాంతో వాళ్ళని ఓడించారు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయినారు కదా, ఆయన జయశంకర్ సార్ తెలంగాణకు సంబంధించి అడుగడుగునా కూడా తెలంగాణ ఉనికిని కాపాడుకోవాలని, తెలంగాణ ప్రజానికానికి మేలు చేయాలని పోరాడేటువంటి వ్యక్తి, తప్పించినటువంటి వ్యక్తి. అటువంటి గొప్పవాడికి, మహనీయుడికి ట్యాంక్ బండ్ మీద విగ్రహం లేకపోవటం ఏంటి? ప్రొఫెసర్ జయశంకర్ సార్కి ట్యాంక్ బండ్ మీద విగ్రహం. Now Gaddar. KCR government ఉన్నప్పుడు గతంలో నంది అవార్డులు ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. ఏ నంది అవార్డులు కాదురా భయ్, అయితే సింహం అవార్డులు తీసుకొస్తాం, కాకతీయ అవార్డులు తీసుకొస్తాం, రకరకాలుగా పేర్లు చెప్పారు. పేర్లు పెడతాం, హడావుడి చేయడం తప్ప అవార్డులు ఇచ్చింది లేదు. ఎవరికి? సినిమా వాళ్ళకి కావచ్చు, కళాకారులు కావచ్చు. అధికారం చేపట్టి రేవంత్ రెడ్డి గారు 2 నెలలు కూడా ఇంకా కంప్లీట్ కాదు, డెసిషన్ తీసుకున్నారు. ఏమని? ఇక మీదట నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు ఇస్తామన్నారు. ఏ రకంగా? కళాకారుల్ని ప్రోత్సహించేందుకు. Not only cinema వాళ్ళండి, ప్రజా కళాకారులు ఉంటారు కదా కొంతమంది జానపదంలో కావచ్చు, రిమైనింగ్ వాటిలో. సో వారికి కూడా గద్దర్ పేరిటే అవార్డులు ఇస్తామని అన్నారు. వచ్చే సంవత్సరం మేబీ ఈ ఉగాది నుంచి ఇవ్వచ్చేమో. అంటే నిన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను గద్దర్ గారి జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ అండ్ మరి కొంతమంది కవులు కళాకారులు రిమైనింగ్ కొంత డిస్కస్ చేస్తున్నప్పుడు ఇక మీదట నంది అవార్డు స్థానంలో గద్దర్ గారి అవార్డులు ఉంటాయి అని చెప్తూ ఈ అవార్డులు ఇవ్వడం కోసం త్వరలో కమిటీ కూడా ఫామ్ చేస్తామని అన్నారు. కవులు కళాకారులు కూడా ఇక్కడి నుంచి గద్దర్ గారి పేరు మీద అవార్డులు కూడా ఇస్తామన్నారు. అన్నింటికి సంబంధించి గద్దర్ గారు పుట్టింది ఎక్కడ? తుఫ్రాన్లో. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో భాగం. మేము ఇప్పుడు కూడా మెదక్ జిల్లాలో ఉండొచ్చు అది. సో ఈ మెదక్ జిల్లా పేరు గద్దర్ జిల్లాగా మార్చేందుకు మేము ఆలోచిస్తున్నాం, ఒక కమిటీ వేస్తామన్నారు. సో ఒక జిల్లా పేరు గద్దర్ పేరు పెడుతున్నారు. ఏకంగా కవులు కళాకారులకి ఇచ్చే అవార్డుల విషయంలో, సినిమా వాళ్ళకి సంబంధించిన అవార్డుల విషయంలో ఏకంగా గద్దర్ గారి పేరు. ఒకనాడు ఏ గద్దర్ అయితే సీఎం ఉన్నటువంటి కేసీఆర్ అపాయింట్మెంట్ కోసం పాపం ఎదురు చూస్తూ ఉన్నారో, ఈరోజు ఆ గద్దర్ గారి పేరు ఏకంగా అవార్డులు.
నిజంగా అప్సెట్ చేస్తున్న రేవంత్ గారిని, ఈ కాంగ్రెస్ పాలకులని.